కార్లో వేసి.
జగన్మోహన్ రెడ్డి గారిని అవగాహన లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే రాజధాని అని కేంద్ర ప్రభుత్వమే ఈరోజు తేల్చడం జరిగింది. అమరావతినే ఆంధ్రప్రదేశ్కి రాజధాని అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అమరావతి పేరు వస్తుంది ఆంధ్రప్రదేశ్కి రాజధాని. అది కూడా అవగాహన లేని ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డిని మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదివేల ఎకరాలు చాలవు, ముప్పై వేల ఎకరాలు ఉంటే బాగుంటుందని డిమాండ్ చేసిన ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రిగా మాట తప్పి మడమ తిప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లేకుండా మళ్ళా నేను వైజాగ్ తరలిస్తున్నాను అమరావతి అంటా అంటే చాలా ఆశ్వాసపదంగా ఉంది. ఎందుకంటే అతని సామాజిక వర్గంకి ఆ ఈ ఆడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేకి ఈ జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకొని ఈరోజు ఆరు కోట్ల ఆంధ్రులకి మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి చరిత్ర హీనుడిగా మిగిలిపోతాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకుంటా ఉన్నాం.